మిత్రులకు నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియోలో పదవ తరగతి నూతన పాఠ్యపుస్తకంలో ఉన్నటువంటి ప్రత్యక్ష దైవాలు పాఠంలో ఉన్నటువంటి మొదటి భాగాన్ని చూద్దాం. గత వీడియోలో మీరు కౌశికుడి గురించి, తర్వాత ధర్మవ్యాధుడి గురించి, ప్రత్యక్ష దైవాలు పాఠం యొక్క కవి పరిచయము, నేపథ్యం, ప్రక్రియ గురించి తెలుసుకున్నారు కదా. ఇప్పుడు పాఠంలోకి ప్రవేశిద్దాం విద్యార్థులు. మొదటి పద్యాన్ని గమనించండి. ఏ నిమ్మెయినుత్తమ విజ్ఞానోన్నతి వడయుటకు నిజంబగు మూలంబైనది గలదొక ధర్మము భూనుత అది నీకు దృష్టముగ నెరిగింతున్. భూనుత అది నీకు దృష్టముగ నెరిగింతున్. అర్థవివరణ చూడండి విద్యార్థులు. భూనుత అంటే భూమి అందలి ప్రజల చేత స్తుతించబడినటువంటి ఓ కౌశికమునీంద్ర, ఓ కౌశికముని అని ఇక్కడ ధర్మవ్యాధుడు సంబోధిస్తున్నాడు. అను నేను ఈ మెయిన్ ఈ విధముగా ఉత్తమ విజ్ఞానోన్నతి, ఉత్తమమైనటువంటి మంచిదైనటువంటి విజ్ఞానోన్నతి, విశేషమైనటువంటి అధికమైనటువంటి జ్ఞానం అనేటువంటిది వడయుటకున్ పొందడానికి నిజంబగు వాస్తవమైనటువంటి నిజమైనటువంటి మూలంబైనది, నిజమైనటువంటి ఒక ఆధారం అనేటువంటిది, మూలమైన ఆధారం ఒకటి, ఒక ధర్మము కలదు, ఒక ధర్మం ఉంది. ధర్మం అంటే ఏమిటి? మంచి పనులు చేయడానికి మూలమైనటువంటిది. అది ఆ ధర్మం ఏమిటి అనేటువంటిది, ఆ ధర్మం గురించి నీకు నీకు దృష్టముగను ప్రత్యక్షంగా అంటే కంటికి కనిపించే విధంగా ఎరిగింతున్, నేను నీకు తెలియజేస్తాను అని ఈ పద్యం యొక్క అర్థవివరణ విద్యార్థులు. మరి ఒకసారి భావాన్ని కూడా గమనిద్దామా? చూడండి. ఓ కౌశిక మహర్షి, నీవు నన్ను సర్వజ్ఞుడనంటూ అభినందించావు. నేను ఇంతటి విజ్ఞానాన్ని పొందడానికి మూలమైనటువంటి ధర్మం ఒకటి ఉంది. ఆ ధర్మాన్ని నీకు కంటికి కనిపించే విధంగా తెలియజేస్తాను అని ధర్మవ్యాధుడు కౌశికుడితో అంటున్నాడు. మరి మనకు పదవ తరగతి పబ్లిక్ పరీక్షల్లో గత విద్యా సంవత్సరం చిన్న పద్యం ఇచ్చేసి నాలుగు ప్రశ్నలు ఇచ్చి ఎనిమిది మార్కులకు మొదటి ప్రశ్నగా ఇవ్వడం జరిగింది. మరి రాబో విద్యా సంవత్సరంలో కూడా అలాంటి పరిస్థితి కనుక ఉన్నట్లయితే ఈ పద్యాన్ని కూడా మనం కొంచెం జాగ్రత్తగా పరిశీలించాల్సి ఉంటుంది. కాబట్టి ఇక్కడ ఈ పద్యం కింద నాలుగు ప్రశ్నలు ఏ విధమైనటువంటి ప్రశ్నలు అడగచ్చు అనేదాన్ని తయారు చేయడం జరిగింది. ప్రశ్నలు చూడండి. పై పద్యంలో భూనుత అని ఎవరిని సంబోధించాడు?
కౌశిక మహర్షిని సంబోధించాడు. ఎవరు? ధర్మవ్యాధుడు. పై పద్యంలోని మాటలు ఎవరు ఎవరితో అంటున్నారు? ధర్మవ్యాధుడు కౌశికునితో అంటున్నాడు. ఉత్తమ విజ్ఞానాన్ని పొందుటకు మూలమైనది ఏది? ధర్మ మార్గంలో నడవడము, ధర్మాన్ని అనుసరించడము. ధర్మం గురించి ధర్మవ్యాధుడు కౌశికునికి ఎలా తెలియజేస్తానని చెప్పాడు? ప్రత్యక్షంగా కంటికి కనిపించే విధంగా తెలియజేస్తానని చెప్పడం జరిగింది. తర్వాత గమనించండి, ఈ పద్యంలో ఉన్నటువంటి పదజాలము, వ్యాకరణాంశాలను మీరు గమనించండి. అర్థాలు చూడండి. ఈ ప్లస్ మెయ్యి, ఈ విధంగా, ఈ రీతిగా, వడయుటకు పొందుటకు, దృష్టముగా ప్రత్యక్షముగా, ఎరిగింతున్ తెలియజేస్తాను. ఇక్కడ భూనుత అంటే మనం ఇందాక చెప్పుకున్నాం కదా, భూమి మీద ప్రజల చేత స్తుతించబడినటువంటి వాడా అనే అర్థంతో చెప్పచ్చు. ఇక సందులు కూడా ఇందులో ఉన్నటువంటి సందులను కూడా గమనించండి. ఈ ప్లస్ మెయ్యి, ఇమ్మెయ్యి త్రిక సంధి, ఆయిలను త్రికములు అంటారు అనేటువంటి సూత్రము. త్రికం మీద అసంయుక్తాలకు ద్విత్వం వస్తుంది. ద్విత్వాక్షరానికి ముందు ఉన్నటువంటిది దీర్ఘము హ్రస్వం అవుతుందనే సూత్ర ప్రకారం అది. తర్వాత విజ్ఞాన ప్లస్ ఉన్నతి, విజ్ఞానోన్నతి గుణసంధి, నిజంబు ప్లస్ అగు నిజంబగు ఉకార సంధి, మూలంబు ప్లస్ అయినది మూలంబైనది ఉకార సంధి, గలదు ప్లస్ ఒక గలదొక ఉకార సంధిగా మనం ఇందులో వ్యాకరణ అంశాలు చెప్పొచ్చు. అలాగే ఉత్తమ విజ్ఞానము, ఉత్తమమైనటువంటి విజ్ఞానము విశేషణ పూర్వపద కర్మధారయ సమాసం అనేది కూడా చెప్పొచ్చు విద్యార్థులు. మరి తర్వాత రెండో అంశ పద్యంలో ఇక్కడ మనకు వచనం అనేది ఇవ్వడం జరిగింది. ఆ విధంగా ధర్మవ్యాధుడు కౌశికంతో తన యొక్క విజ్ఞానానికి మూల కారణమైన ధర్మాన్ని గురించి నీకు ప్రత్యక్షంగా వివరిస్తానని చెప్పాడు కదా, అలా చెప్పింది. అభ్యంతర గృహమునకు రమ్మని అతనిని తోడుకొని చని మనోహరంబై చతుశాలంబైన వివిధ సౌరభ సంవాసితంబైన హార్మ్యంబునందు మహితాసి మహితాసనాసీనులైన వారిన్ తన జననీ జనకుల అభిమతాహార పరిశు పరితోషితుల పరమాంబరాభరణ గంధమాల్యాలంకృత మూర్తులను అతనికి చూపి తాను తత్పద తత్పాద ప్రణామములు చేసి వారలను కుశలం అడిగిన ఐరువురు పుత్రునకిట్లనిరి. ఆ విధంగా ధర్మవ్యాధుడు కౌశిక మహర్షిని సగర్వంగా సగౌరవంగా తన ఇంటిలోనికి తీసుకెళ్ళాడు. అభ్యంతర గృహము అంటే అది ప్రవేశం అనేటువంటిది కొంతమందికే, చాలా ఇష్టమైన వారికే లోపలికి అవకాశం ఉంటుందన్నమాట, ఇతరులకు అవకాశం ఉండదు. అటువంటి ఆ అభ్యంతర గృహమునకు తన ఇంటిలోనికి తీసుకెళ్ళాడు. ఎవరు? ధర్మవ్యాధుడు. ఎవరిని? కౌశిక మహర్షిని తీసుకువెళ్ళి ఆ గది ఎలా ఉంది అంటున్నాడు. నా చతుశ్శాలములు అంటే నాలుగు వైపులా ఉన్నటువంటి అండి, వివిధ సౌరభము అంటే సువాసనాలు, సుగంధాలతో వెదజల్లుతున్నటువంటి ఆ భవనంలో ఉన్నటువంటి ఉన్నతాసీనుల ఏమి ఉన్నతమైనటువంటి ఆసనాలపై ఉన్నారు ఏమి ఆ ధర్మవ్యాధిని తల్లిదండ్రులు కూర్చున్నారు. హార్మ్యము అంటే ఇక్కడ మేడ, భవనము. వారు తమకు ఇష్టమైనటువంటి, అభిమతం అంటే ఇష్టమైనటువంటి, తనకు ఇష్టమైనటువంటి ఆహారాలు భోజనాలు తింటూ వస్త్ర వస్త్రాలు ధరిస్తూ సంతోషంగా పరితో సంతృప్తితో సంతోషంతో కావలసినటువంటి వస్త్రాలు ఆభరణాలు ధరించినటువంటి ఆ ధర్మవ్యాధుని యొక్క తల్లిదండ్రులను చూపించాడు. అలాంటి తల్లిదండ్రులను కౌశికునికి చూపించి తత్ ప్రణామంబు వారికి ప్రణామాలు చేశాడు. తత్ ప్రణామంబు వారికి పాదాలకు నమస్కరించాడు. వారి యొక్క యోగక్షేమములను, వారి కుశలం అంటే యోగక్షేమాలను అడిగి తెలుసుకున్నాడు. అప్పుడు ఆ తల్లిదండ్రులు, ధర్మవ్యాధుని తల్లిదండ్రులు తన యొక్క కుమారు కుమారులతో ధర్మవ్యాధుడితో ఇలా అంటున్నారు. చూడండి, చక్కగా వెలుతురు వచ్చేటువంటి ఒక చతుశాలంబైనటువంటి హార్మ్యము భవనము, అభ్యంతర గృహము, తల్లిదండ్రులు మంచి వస్త్రాలు ధరించినటువంటి ఆభరణాలు ధరించారు, సువాసనలు వెదజల్లేటువంటి సౌరభాలు, చక్కనైనటువంటి పిండి వంటలు, పండ్లు, ఫలాలు ఇవన్నీ కూడా ఆ యొక్క గదిలో ఉన్నాయి. ఇందులో ఉన్నటువంటి పదాలు కూడా మీరు గమనించినట్లయితే అభ్యంతర గృహము అంటే ప్రియమైనటువంటి వారు మాత్రమే ప్రవేశించగినటువంటి లోపలి ప్ర గది అన్నమాట. దయచే రమ్ము అంటే దయచేయండి లోపలికని ఆహ్వానించడము, తోడుకొని వెంట పెట్టుకొని చని అంటే వెళ్ళి, మనోహరము అంటే మనస్సును ఆకర్ష ఆకర్షించేటువంటిదైనటువంటి చతుశాలంబైన అంటే నాలుగు వైపులా వాకిళ్ళు కలిగి చక్కని గాలి వెలుతురు ఉన్నటువంటిది కలిగినటువంటి వివిధ సౌరభాలు అంటే అనేక పరిమళాలు సువాసనలు వెదజల్లుతున్నటువంటి గుబాళించేటువంటి సువాసనలతో ఉన్నటువంటి హార్మ్యము అంటే మేడపైన, ఆసనం అంటే గొప్ప పీఠం మీద కూర్చున్నటువంటి, జననీ జనకులు అంటే తల్లిదండ్రులు. అది ఇందులో వచ్చేటువంటి ముఖ్యమైనటువంటి పదాలు విద్యార్థులు. తర్వాత పద్యం గమనించండి. ఆ విధంగా తల్లిదండ్రుల దగ్గరికి తీసుకెళ్ళి పరిచయం చేశాడు కౌశికుని ధర్మవ్యాధుడు. అప్పుడు ఆ తల్లిదండ్రులు ఇలా అంటున్నారు. అన్న కుమార నీ ఎట్టి సత్పుత్రుండు, అన్న కుమార నీ ఎట్టి సత్పుత్రుండు గలుగ మాకేమిటి గడుమసిపుమా, నీ చేయు ధర్మంబు నీకు తోడయ్యడు పరమాయురార్థ సంపదలు గనుము, నీ చరిత్రంబున నిఖిల వంశము పవిత్రతమ్మయ్యే మానుష దేహమేల ధరించితొగాని తత్వమారయభర దేవతమీవు సంధియము వలదు, వాంగ్మనః కర్మముల పితృవత్సలత్వమొక్క రూపుగా దలుపుచున్న ఎట్టి సద్గుణాకరును నిన్నెన్నిన్ని జమదాగ్నునొకని నిన్నంగదగు గాక ఎరులు గలరే.
ఇక్కడ తల్లిదండ్రులు, ధర్మవ్యాధుడి యొక్క తల్లిదండ్రులు ధర్మవ్యాధుడితో, ఓ ప్రియమైనటువంటి కుమారా, నీ వంటి ఉత్తముడు అయినటువంటి కుమారుడు ఉండగా మాకేమి లోటు ఉంటుంది? మాకేమి గడుమ అంటే లోటు, తక్కువ ఏమి ఉంటుంది ఆయన. నీ చేయు ధర్మం అంటే నువ్వు పాటించేటువంటి ధర్మమే నిన్ను తోడయ్యడు, నీకు రక్షణగా ఉంటుంది. చక్కని సంపదలతో చిరకాలం జీ జీవించగలవు. పరమాయురార్థ సంపదలు గనము, చక్కనైనటువంటి సంపదలతో నువ్వు చిరకాలం జీవించగలవు అని తల్లిదండ్రులు అతన్ని దీవిస్తున్నారు. నీ చరిత్ర మున నిఖిల వంశం పవిత్రతమయ్యే మానుష దేహమేల ధరించితో గాని, నీ ప్రవర్తన చేత మన వంశం అనేది పవిత్రమైంది. మానవుడిగా జన్మించావే కానీ దేవతల్లో గొప్ప దేవతవు రావు నువ్వు, అందులో అనుమానం లేదు అని కొడుకును ఆ తల్లిదండ్రులు అంటున్నారు. ఇంకా ఏమన్నాడు? మనస్సు, మాట, ఆచరణల చేత తల్లిదండ్రులను ప్రేమిస్తున్నావు. ఉత్తమ గుణవంతుడైన నీ గురించి చెప్పి ఆ తర్వాతే పరశురాముడి వంటి వారి గురించి చెప్పాలి, మరెవ్వరు నీకు సాటి రారు అని ఈ పద్యం యొక్క భావం విద్యార్థులు. మరి వ్యాకరణ అంశాలు, మిగిలిన అంశాలు మళ్ళీ ఒకసారి అక్కడ ఇందులో వచ్చేటువంటి వ్యాకరణ అంశాలు కూడా ఉన్నాయి, వాటిని అక్కడ చెప్పుకుందాం. తర్వాత మళ్ళీ వచ్చిన ముందు చూడండి నాలుగవది అని పలికి, ఆ విధంగా తల్లిదండ్రులు ధర్మవ్యాధుడితో పలికారు. అప్పుడు ధర్మవ్యాధుడు వారికి కౌశికుని చూపి, ఆ యొక్క వచ్చినటువంటి ఆ కౌశికుడిని చూపి, ఈ మహాత్ముడు మనల చూచు వేడ్క వేడ్కనిట వచ్చే అని చెప్పిన ఆ వృద్ధులు అతనికి అర్హ సత్కారంబులు గావించినన్ గైకొని అతడు. ఆ విధంగా ధర్మవ్యాధుడు ఈ కౌశికుని గురించి చెప్పాడు. ఈయన మనల్ని మిమ్మల్ని చూడడానికి ఇక్కడికి వచ్చాడు, ఈ మహానుభావుడు మనల్ని చూడాలని కోరికతో ఇక్కడికి వచ్చాడని చెప్పాడు. ఆ వృద్ధులు కౌశికుడికి స్వాగత మర్యాదలు చేశారు. తర్వాత కౌశికుడు వారిని యోగక్షేమాలు అడిగాడు, ఆ తల్లిదండ్రులు, ధర్మవ్యాధుడి తల్లిదండ్రులను. తర్వాత ధర్మవ్యాధుడు కౌశికునితో ఇలా అంటున్నాడు. జననుత వీరునా జననియూ జనకుండు చూచే వీరులకు శుశ్రూష చేసి ఇట్టి పరిజ్ఞానమేను ప్రాపించితి. అమరుల భూజింతురర్ధినెల్ల అమరుల భూజింతురర్ధినెల్ల వారును నుండు దైవంబులు నరింగ నీ వృద్ధులు నా పాలి వేల్పులనగా కమనీయ ఫలపుష్పగంధ భూషణ వస్త్రముల్ మనోహర భక్ష భోజ్యములంజూసి వీరికెప్పుడు నివేదింతు వేడ్కపుత్రధార సహితుడనై నీతముగ సేవ ఆచరింతును. వేదముల్ యజ్ఞములు వ్రతంబులను వీరనాకను తలపు దృఢము.
అయ్యా ఓ కౌశిక మహర్షి, ప్రజల చేత గౌరవింపబడేవాడా, వీరు నా తల్లిదండ్రులు. జననుత అంటే గౌరవ, ప్రజల చేత గౌరవింపబడినటువంటి వాడా ఓ కౌశిక మహర్షి, వీరు నా తల్లిదండ్రులు. వీరికి సేవ చేయడం వల్ల మాత్రమే నాకు గొప్ప జ్ఞానము లభించింది. సాధారణంగా లోకంలో త అందరూ కూడా కోరికలతో దేవతల్ని పూజిస్తారు. నా తల్లిదండ్రులే నా పాలిట దేవతలు. ఇతర దేవతల గురించి నాకు తెలియదు. వీరికి రుచికరమైనటువంటి పండ్లను, పూలు, గంధము, అందమైన నగలు, వస్త్రాలు, ఇష్టమైన ఆహార పదార్థాలను అందిస్తాను. నా ఆలు బిడ్డలతో కలిసి సేవ చేస్తుంటాను. అలా సేవించడం వల్ల వేదాధ్యయనము, యజ్ఞాలు, వ్రతాలు చేసినటువంటి ఫలితం కంటే ఎక్కువ వస్తుంది అనేది నా యొక్క నమ్మకము అని చెప్పేసి కౌశికుడికి ధర్మవ్యాధుడు తల్లిదండ్రులను ఏ విధంగా పూజిస్తున్నది చెప్పాడు. తర్వాత వీడియోలో ప్రత్యక్ష దైవాలు పార్ట్ టూ అనేటువంటి అంశాన్ని గురించి తెలుసుకుందాం. అంతవరకు నమస్కారాలు. G gangadhar Telugu lessons subscribe చేయండి, లైక్ చేయండి మరిన్ని వీడియోల కోసం. ధన్యవాదాలు.